హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి, అలాగే మనకు ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన మహిళలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఊహించని శుభవార్త చెప్పిందండి. సో ఎన్నికలకు ముందుగా వెళ్ళబోయే ముందుగా వీళ్ళ ఖాతాలలోకి మనకు కంప్యూటర్ల బటన్లోకి డబ్బులు విడుదల చేశారు. కానీ చాలామందికి పడలేదు. అయితే ఇప్పుడు తాజాగా మనకు ఈ డబ్బుల విషయమై ఇప్పుడు ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో మనకు డబ్బులు అయితే ఈ రోజు నుంచి అందరి ఖాతాలోకి పడబోతున్నాయి. సో ఎవరెవరికి పడతాయి, సో మొట్టమొదటిగా ఏ జిల్లాల నుంచి స్టార్ట్ చేస్తారు, సో ఎవరెవరికి ఏ బ్యాంక్ అకౌంట్లలో జమ అవుతాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా మహిళలకు సంబంధించి, అలాగే రైతులు, విద్యార్థులు కనుక ఉన్నట్లయితే వాళ్ళకు సంబంధించి కూడా వీడియోస్ నేను చేసి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రీసెంట్లీ మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మనకు ఎన్నికల కోడ్ అనేది రాకముందుగా ఒక రెండు పథకాలను అయితే ప్రారంభించడం జరిగింది. సో రెండు కాదని మొత్తం మూడు పథకాలను ప్రారంభించారు. సో మూడు పథకాలలో మనకు మొట్టమొదటిది వచ్చేసి సో రైతులదండి. సో రైతులకి ఎవరికైతే పంట అకాల వర్షాల వల్ల పంటలు దెబ్బతిని ఉంటాయో, అంటే లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఆ టైంలో మీచంగ్ తుఫాన్ అయితే మనకు వచ్చిందనమాట. సో ఈ యొక్క మీచంగ్ తుఫాన్ కారణంగా ఎవరికైతే పంట అనేది నష్టం జరిగిందో, సో పంట నష్ట పరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసిందండి. అయితే ఇప్పుడు తాజాగా ఈ యొక్క పంట నష్ట పరిహారంతో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క చేయూత అలాగే ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి కూడా ఎన్నికల కోడ్ అనేది రాకముందు అయితే విడుదల చేశారు. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి మనం పూర్తిగా చూసుకుంటే ఎవరైతే నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారిని అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక పథకాన్ని అమలు చేస్తుందండి. సో ఈ యొక్క పథకం పేరే మనకు వైఎస్ఆర్ చేయూత. ఈ చేయూత పథకం ద్వారా మనకు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలలోకి మనకు నలభై ఐదు వేల రూపాయల నుంచి దాదాపు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు పడతాయన్నమాట. అంటే మనకు ఒక్క విడతలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల నుంచి మనకు నాలుగు విడతల్లో కలిపి డెబ్బై ఐదు వేలు పడతాయండి. అయితే కొంతమందికి ఎలిజిబిలిటీ లేకుండా సో ఇట్లా ఉంటారు కదా. సో మొత్తం మీద అయితే మనకు పూర్తిగా అర్హత కలిగిన వారికి మనకు నాలుగేండ్లలో కలిపి డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఇస్తారన్నమాట. సో ఈ పథకానికి సంబంధించి అర్హుల లిస్టులు చెక్ చేసుకునే విధానాన్ని కూడా ఈ వీడియో కింద లింక్స్ అయితే నేను ఇచ్చానండి డిస్క్రిప్షన్లో. సో ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి.
అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి లాస్ట్ టైం అనమాట, అంటే మనకు పోయిన నెలలో మనకు ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది వచ్చింది కదా. ఎన్నికల కోడ్ కంటే ముందుగా కంప్యూటర్లో బటన్ అయితే సీఎం జగన్ గారు నొక్కారు. కానీ ఆ డబ్బులు అయితే పడలేదండి. కానీ ఇన్పుట్ సబ్సిడీ మాత్రం అందరికైతే పడిపోయిందనమాట. అంటే ఇన్పుట్ సబ్సిడీ అంటే అకాల వర్షాల వల్ల పంట దెబ్బతిన్నారు కదా రైతులు, వాళ్ళందరికీ కూడా డబ్బులు పడిపోయాయి. ఇక చేయూతకు సంబంధించి చూసుకుంటే చేయూతకు ఆ రోజు నుంచి పది రోజుల వరకు అంటే మార్చి పదో తేదీ వరకు అయితే మనకు డబ్బులు అయితే క్రెడిట్ అయ్యాయన్నమాట. సో మార్చి పది నుంచి కొంతమందికి అక్కడక్కడక్కడ క్రెడిట్ అయ్యాయి, కానీ పూర్తిగా ఎక్కువ క్రెడిట్ కాలేదండి. సో ఎవరెవరికైతే ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకంలో అర్హత కలిగి ఉండి డబ్బులు అనేది ఇంకా పడకుండా ఉన్నారో అటువంటి వారందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్త చెప్పిందండి. మీకు గనక డబ్బులు ఇప్పటికే పడిపోయి ఉంటే, ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు గనక పడిపోయి ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అయితే నోట్ చేయండి. సో నేను కూడా తెలుసుకుంటాను. అయితే ఎవరికైతే ఇప్పటివరకు డబ్బులు పడలేదో వాళ్ళందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల ముప్పైన అనగా మనకు ఏప్రిల్ ముప్పై తేదీ నుంచి మనకు నెక్స్ట్ మంత్ మే ఐదో తేదీ వరకు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత డబ్బులను విడుదల చేయాలని నిర్ణయించిందనమాట. అయితే మనకు ఈ టైంలో డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మీ పేరు అర్హుల లిస్టులో ఉండాలండి. మీ పేరు కనుక అర్హుల లిస్టులో లేకపోతే మీకు డబ్బులు పడవు. సో కాబట్టి అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని మీరు చెక్ చేసుకోవడానికి ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఆ లింక్ని మీరు క్లిక్ చేసి చెక్ చేసుకోండి. ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకున్నప్పుడు మీ పేరు కనుక అర్హుల లిస్టులో ఉంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీ ఖాతాలోకి డబ్బులు అయితే పడతాయి అన్నమాట. సో ఇక ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి, పడతాయి అందరూ అందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక మనకు ఈబీసీ నేస్తంకి సంబంధించి కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు ఈ యొక్క ఎలక్షన్స్కి ముందుగానే, అంటే ఎన్నికలు కూడా రాకముందే, ఎన్నికల కోడ్ ఒక రెండు రోజుల ముందు వస్తుందనగా కంప్యూటర్లో బటన్ అయితే నొక్కేశారండి. అంటే ఈసీ రూల్స్ ప్రకారం మనకు తెలిసిన విషయం ఏంటంటే మనకు కొత్త పథకాల్ని, ఓటర్లను ఆకర్షించేటువంటి స్కీమ్స్ని డబ్బులు ఇచ్చి ఓటర్లను ఆకర్షణ ఆకట్టుకోవడం ఇలాంటివన్నీ కూడా ఏ రాజకీయ పార్టీ కూడా చేయకూడదు. సో ఆల్రెడీ ఇప్పుడు గవర్నమెంట్ చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం కూడా చేయకూడదు. కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈసీ అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వానికి సూచించిందనమాట. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన మనకు ఎవరైతే ఈ యొక్క మనకు మహిళలు ఉన్నారో, అనగా ఎక్కువ మనకు అంటే ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే మనకు ఈ యొక్క తక్కువ కులాలకు సంబంధించి అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో అటువంటి మహిళలందరికీ కూడా ఈబీసీ నేస్తం పథకం కింద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వారి ఖాతాలలోకి మూడేళ్లలో కలిపి నలభై ఐదు వేల రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. అయితే ఈ నలభై ఐదు వేల రూపాయలు వచ్చేసి మనకు ఎలా ఇస్తుందంటే ఒక్కో విడతలో పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తారండి. సో మొత్తం ఒకేసారి ఇవ్వరు. సో ఈ డబ్బులను కూడా మనకు ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ నెల ముప్పై తారీఖు లోపల అందరి ఖాతాలో కూడా క్రెడిట్ అయితే చేయడం జరుగుతుంది. సో అయితే మనకు నెక్స్ట్ మంత్ ఐదో తేదీకంతా కూడా ఈ చేయూత కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, అలాగే మనకు ఈ యొక్క రెండు పథకాల కంటే ముందుగా విద్యా దీవెన పథకాన్ని కూడా మనకు ప్రారంభించడం జరిగిందనమాట. అంటే విద్యా దీవెన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన నాలుగో విడత లాస్ట్ క్వార్టర్ సంబంధించినటువంటి అమౌంట్ని అయితే మనకు ఈ యొక్క డబ్బులు కూడా విడుదల చేశారు. సో ఇవన్నీ కూడా ఎవరికెవరికైతే పెండింగ్ ఉన్నాయో ఈ పెండింగ్ అన్నీ కూడా నెక్స్ట్ మంత్ అనగా మే ఐదో తేదీకంతా కూడా పూర్తి చేసేసుకుని నెక్స్ట్ ఎలక్షన్స్కి అయితే వెళ్ళాలనేసి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరిని కూడా అర్హుల లిస్టులో చెక్ చేసుకోండి. మీరైతే కంగారు పడాల్సిన అవసరం లేదు. సో మేము ఖచ్చితంగా డబ్బులతో విడుదల చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే పదే పదే మీటింగ్స్లలో కూడా అయితే చెప్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మీరు గనక ఈ యొక్క చేయూత కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, అలాగే మనకు ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకాలకు సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారు కనుక ఉంటే కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. సో ఇంకా ఎంతమంది డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో సో వాళ్ళందరి గురించి కూడా నేను కూడా తెలుసుకుంటాను. మీరు అర్హుల లిస్టు చెక్ చేసుకున్నప్పుడు అక్కడ మీకు ఎర్రర్ ఏమొచ్చిందో కూడా దయచేసి అయితే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను మీకు పక్కగా రిప్లై ఇచ్చి మీ యొక్క ప్రాబ్లంకి సొల్యూషన్ అయితే నేను ఇస్తాను. డబ్బులు అనేది మనకు ఈ నెల ఏప్రిల్ ముప్పై తేదీ నుంచి మే ఐదో తేదీ మధ్యలో పడతాయి కాబట్టి ఈ డబ్బులు పడే టైంలో మీకు ఏదైనా ఎర్రర్ ఉంటే ఈ లోపల సాల్వ్ చేసుకునే అవకాశాన్ని కూడా అయితే నేను మీకు ఖచ్చితంగా అయితే కల్పిస్తాను అన్నమాట. ఏం చేస్తే మీకు డబ్బులు పడతాయి కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలియచేస్తాను. కాబట్టి మీరు కామెంట్ సెక్షన్లో అయితే నోట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ అయినా సరే మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.